ఇక్కడ మెడికల్ ఎంప్లాయీనండి. అండి మేమండి ముగ్గురు అక్క చెల్లెళ్ళమండి. మా అక్క హైదరాబాద్లో ఉంటుంది, నేను ఇక్కడ ఉంటా. మా చెల్లె కూడా ఇక్కడనే ధరూర్ క్యాంప్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్ చేసిందండి. ఆమెకు పెళ్లి కాలేదు సార్, కాలేదు. కానీ అమ్మాయి ఇక్కడ టీచర్స్ కాలనీలో ప్లేస్ తీసుకుంది, 2 గుంటల భూమి తీసుకుంది. ఇల్లు కట్టుకున్న ప్రపోజల్ పెట్టుకుందండి. ఇంజనీర్లు మాట్లాడింది, ఆయనకు 10 లక్షలు ఇచ్చింది. బేస్మెంట్ వరకు అయిపోయిందమ్మా, ఇక డబ్బులు కావాలని చెప్పి అడిగిండు. అట్లా నేను ఎంప్లాయీని కాబట్టి నాకు ఎట్లయినా లోన్ దొరుకుతుంది, మరి మీరే ఆ లోన్ ప్రయత్నం చేయండి, నా ఇంటి కాగితాలు ఇస్తాను ఆయనకి ఇచ్చింది. అట్లా ఇచ్చినాక వారం రోజుల లోపల మా చెల్లె చనిపోయిందండి. చనిపోయిన తర్వాత ఇంజనీర్ను మేము అడిగినాం, మా కాగితాలు ఇవ్వు, మరి మా చెల్లె చనిపోయింది, మీకు ఇంత డబ్బు ఇచ్చింది, అంతమంది మీరు పనిచేసింది కదా, ఇప్పుడు మేము చేసుకుంటాం మా ఇవ్వు అని చెప్పంటే, నాకు ఇంకా బాకీ ఉంది, మేము ఏమి నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, ఏ కాగితం లేదు, వెళ్ళిపో అన్నదండి. నేను పోయిందండి, పోలీస్ స్టేషన్ పోయినా, ఎస్పీకి డిఎస్పీకి కలిసిన, అప్లై చేసిన, వాళ్ళు వచ్చిండ్రు, మా చెల్లె ఇల్లు చూసిండ్రు, పక్కన ఉన్న వాళ్ళ విట్నెస్ తీసుకున్నారు, వాళ్ళ సంతకాలు తీసుకున్నారు. తర్వాత డిఎస్పీ అన్న, అమ్మ నువ్వు ఇల్లు కట్టుకోపో అని చెప్పి అన్నారండి. నేను పోయి ఇల్లు కంప్లీట్ చేసిందండి. చేసిన తర్వాత ఆ ఇంజనీరు ఒక మాకు ఎవరు ఆ మనిషి ఎవరు తెలియదు, ఆ మనిషికి రిజిస్ట్రేషన్ చేసి మా చెల్లె పెళ్ళే కాలేదు, కానీ మా చెల్లె పెళ్ళైనట్టు 10 సంవత్సరాల బిడ్డ ఉన్నట్టు పేపర్లో పెట్టిండ్రండి. పేపర్ కూడా వచ్చింది సార్, అక్రమంగా ఈ పేపర్లో వచ్చింది సార్. అయిన తర్వాత మేము పోయి అదంతా చెప్పినామండి. చెప్పిన తర్వాత మరి సార్ వాళ్ళు ఏం చేసిండ్రు, అమ్మ నువ్వు కట్టుకో అని అన్నారండి. నేను పోయి కట్టుకున్న తర్వాత మధ్యలో వచ్చిండ్రండి ఎవరో రౌడీ గుండగాళ్ళని తీసుకుని వచ్చి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిండ్రండి. పగలగొడతామన్నారు, గేట్ పీకేసిండ్రు, రాళ్ళు పట్టి కొట్టిండ్రు, సీసీ కెమెరా పెట్టిండండి, దాన్ని కొట్టేసిండ్రు, ఇదంతా చేసిండ్రండి. చేసినాక మళ్ళీ పోయి కలిస్తే కట్టుకుని రమ్మా మీరు అన్నారు. మేము కట్టుకున్నామండి. మధ్య మధ్యలో వచ్చుడు, గేట్ను నూకేసుడు, ఇదంతా చేసిండు. ఇల్లు కట్టి ఒకళ్ళు ఒక కుటుంబం అమ్మ మేము ఉంటామని అన్నది మేము ఇచ్చినామండి. ఇచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించుడు, రాత్రి వేళ వచ్చి గేటు గుద్దేసుడు వాళ్ళు, ఇది మా ఇల్లు మీరెందుకు ఇప్పుడు ఖాళీ చేయాలని చెప్పి అనుడు, ఇవన్నీ చేసింది సార్.
సురక్షా సమితి ఆధ్వర్యం లోపల ప్రజావాణి లోపల కలెక్టర్ గారికి ప్రజావాణి లోపల ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే మనకు మరణించిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితం లోపల మరణం అనేటువంటిది ఎంతవరైనప్పటికీ మరణం అనేటువంటిది తప్పనిసరి. కానీ ఓ మహాకవి అన్నట్టుగా మనకు దేశం లోపల చావు కూడా పెళ్లి లాంటిదే అన్నట్టుగా పెళ్లితో సమానమైనటువంటి చావు కూడా అనేక రకాలైనటువంటి ఖర్చులు భరించవలసి వస్తుంది. ప్రధానంగా చనిపోయిన తర్వాత, మనిషి చనిపోయిన తర్వాత దహనం చేయడం అనేటువంటిది తప్పనిసరి. కానీ ఈ దహనం చేయడానికి ప్రధానంగా మనము శ్మశాన వాటికలో పడున్నటువంటి కట్టెలను మాత్రమే ఉపయోగించుకోవాల్సి వస్తుంది. అయితే ఎలాంటి అంటే చనిపోయినటువంటి బాధలో పడ్డ బంధువులు వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు వాళ్ళు బాధలో పడ్డ ఉంటారు.
కానీ ఇది తప్పనిసరి కాబట్టి, దహనం చేయడం అనేటువంటి తప్పనిసరి కాబట్టి ఆ శ్మశానం లోపల ఉన్నటువంటి ఆ కట్టెల్ని వినియోగించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ ఏంటంటే ఎలాంటి కనికరము, మానవత్వం అనేటువంటిది లేకుండా చనిపోయిన తర్వాత కూడా ఎక్కువ డిమాండ్ చేయడం జరుగుతుంది. కేవలం కట్టెలకే 10-15 వేల రూపాయల వరకు మనము ఖర్చు చేయవలసి వస్తుంది. అంటే పేదలు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భరించలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే మనకి చనిపోయిన తర్వాత మనకు వ్యవస్థ లోపల, హిందూ సమాజం లోపల మనకు మోక్ష ప్రాప్తి కొరకు అనేక రకాలైనటువంటి కర్మకాండాల్ని చేయవలసి ఉంటుంది. ఈ కర్మకాండాలకే మనము అనేక రకాలైనటువంటి ఖర్చుల్ని భరించక తప్పదు. సో వీటికి తోడు దహనానికి అయ్యేటువంటి ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. దాన్ని ఎక్కువ డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ నిరుపేదలను, మధ్యతరగతి ప్రజలు కూడా ఇబ్బందిగానే ఉంది. సో దీన్ని దృష్టిలో కూడా పెట్టుకొని కలెక్టర్ గారికి ప్రజావాణిలో కూడా ఒక విజ్ఞాన పత్రం ఏంటంటే ఎలక్ట్రికల్ బరియల్ మిషన్ అనేటువంటిది ఒకటి జగిత్యాలకు మంజూరు చేసినట్టయితే మధ్యతరగతి వరకు, అంటే పేదలు నిరుపేదలే కాకుండా మధ్యతరగతి ప్రజలకు కూడా ఇది అనుకూలంగా ఉంటుంది, వాళ్ళకి ఖర్చుల్ని తగ్గించినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో కూడా పెట్టుకొని ప్రభుత్వ యంత్రాంగం ఏదైతే ఉందో ప్రజలకు వాళ్ళకు ఉపయోగపడే విధంగా ఒక ఎలక్ట్రికల్ బరియల్ మిషన్ అనేటువంటిది జగిత్యాలకు మంజూరు చేసి వాళ్ళ యొక్క ఖర్చులు తగ్గించి వాళ్ళను ఆర్థికంగా వాళ్ళకు కొంచెం సహాయం చేసినట్టుగా ఉంటుందని చెప్పి ఈ విజ్ఞాన పత్రాన్ని అందించడం జరిగింది. కరీంనగర్ లోపల ఈ ఎలక్ట్రికల్ బరియల్ మిషన్ అనేటువంటి కరీంనగర్ లోపల మనకి ఒకే రూపాయికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎలక్ట్రికల్ మిషన్ని ఒకే రూపాయితో వాళ్ళకి ఆ దహనం చేసుకునేటువంటి సౌకర్యాన్ని కూడా కల్పించవలసిందిగా మేము మనవి చేస్తున్నాం.
తెలంగాణలోనే మన ప్రసిద్ధిగాంచింది Jagtial మార్కెట్. Jagtial జిల్లాలోనే అత్యధికంగా విస్తీర్ణంలో ఉన్న మామిడికి ఇలా అంటే ఎంతో చీడపీడలు, ఎందుకంటే ఒక సంవత్సరం కాసి ఒక సంవత్సరం కాయకుండా కూడా మామిడి రైతులు సంవత్సరం ఎల్లా కష్టపడి చీడపీడలకు అన్నీ ఎదుర్కొని ఎంతో కాయ కష్టం చేసి దాన్ని చివరికి మార్కెట్ తీసుకొస్తే మార్కెట్ మాయాజలం. ఇక్కడ Jagtial జిల్లాల మార్కెట్లో బహిరంగ మేళం లేక దళారులు చెప్పిన ధరకే రైతులు ఇచ్చిపోవాల్సి వస్తుంది. రైతులే కాకుండా కొంతమంది కౌలు రైతులు కూడా తీసుకొచ్చి అలా వాళ్ళ ఇష్టానుసారం దళారు వ్యవస్థ అంతా కలిసి మూటికట్టి ధర తగ్గిస్తున్నారు. మేము ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా ఒకటే కోరుతున్నాం, దళారు వ్యవస్థ తీసుకొచ్చి తీసేసి బహిరంగ మేళం వేసి మామిడి రైతులను ఇటు కౌలు రైతులను అందరినీ ఆదుకోవాలని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
Jagtial mango market, Rajiv Gandhi mango market బహిరంగ వేలం వేయకుండా సిండికేట్గా కొనుగోలు చేస్తుండ్రు. ఎందుకంటే మాకు ఇక్కడ అక్కడ మేము కాయ తీసుకొచ్చిన తర్వాత ఆ కాయను చూసి మేము ఈ రేటు పెడతాం, 70 పెడతాం, 80 పెడతాం అంటారు. తీరా తీసుకొచ్చిన తర్వాత రాటను షాటు అది ఇది అనుకుంటా ఈ కాయ బాగాలేదు, మంగచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చిందని వాళ్ళు ఏం చేసి చూసిన దాన్నే వాళ్ళు మళ్ళీ ఏదో ఒకటి చేసి, ఎందుకంటే ఇది అక్కడ మళ్ళీ ఒకటికి తీసుకుపోయే పరిస్థితి ఉండదు, తీసుకుపోరాదు కాబట్టి ఏడికొకటికి వారెత్తారని మేము ఈ రేటే పెడతామని అంటే ఆ రేటుకు సచ్చుకుంటూ బతుకుంటూ అదే రేటుకు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇంతకుముందు ఏం చేసారు, బహిరంగ వేలం పెట్టిస్తామని పెట్టించారు. ఒక్క రోజు 2 రోజులు నడిచింది. మళ్ళీ దాన్ని మాకు సలవతులు లేవంటే 15 కోట్లు పెట్టి దానికి షెడ్డు నిర్మించారు, అన్నీ నిర్మించారు. నిర్మించినా కానీ బహిరంగ వేలం లేదు. మళ్ళీ 10 ఎకరాలు తీసుకొని మళ్ళీ 10 ఎకరాలలో వాళ్ళ సొంత షెడ్లను వేయించారు. వాళ్ళ సొంత షెడ్ వేసుకునే వాళ్ళు మళ్ళా అదే సిండికేట్ అయ్యి వాళ్ళే అదే ఈ 70-80 రూపాయలు కాయను కిలోకు ఇప్పుడు దాన్ని ఇప్పుడు 20 రూపాయలు 30 రూపాయలకు తెచ్చారు. అదే మా రైతులకు వాళ్ళకు 15 ఎకరాలు 20 ఎకరాలు ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకు 20 ఎకరాలు ఇచ్చే వాళ్ళు అది మాకు 5 ఎకరాలు 10 ఎకరాలు ఇస్తే మేమే అక్కడ మేమే ఇచ్చేస్తాం, కొనుగోలు జరుపుకుంటాం, మేము అమ్ముకుంటాం. అక్కడ ఢిల్లీ నుంచి వాళ్ళు వస్తారు కాబట్టి మేమే అమ్ముకుంటాం, మేము వాళ్ళకు ఫోన్ చేస్తాం, మేము వాళ్ళతో లింకులు పెట్టుకుంటాం. కాబట్టి మాకు కూడా ఒక 10 ఎకరాలు ఇస్తే రైతులమే మేము అక్కడ మేము సొంత చెట్లు వేసుకొని మేము పెట్టుకుంటామని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.